ఒకరోజు వెంకడు అనే యువకుడు పని మీద పొరుగురికి వెళ్ళాడు. తిరిగి వస్తుండగా అతనికి దారి మధ్యలో ఓ ఎలుగుబంటి కనిపించింది. అది ఒంటి నిండా గాయాలతో చెట్టు కింద కూర్చుని ఉంది. వెంటనే దాన్ని తీసుకువెళ్ళి వైద్యం చేయించాడు. ఆ ఎలుగుబంటును ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకోసాగాడు. అలా నాలుగైదు రోజులు దాని ఆరోగ్యం కుదుటపడింది. వెంకటికి కూడా బాగా అలవాటైంది. ఎప్పుడూ తన వెనకాలే తిరుగుతూ ఉండేది. అదంతా చూసిన వెంకటి మిత్రుడు, నువ్వెలాగూ రోజు కూలి చేసుకుంటున్నావు కదా, దీనికి ఆట పాట నేర్పించు, నువ్వు చెప్పినట్లు చేసేలా శిక్షణ ఇవ్వు, అలా డబ్బు సంపాదించుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. స్నేహితుడి సలహా ప్రకారం అలాగే చేయసాగాడు వెంకటు. ఎలుగుబంటితో చిన్న చిన్న విన్యాసాలు చేయిస్తూ డబ్బు సంపాదించుకుంటున్నాడు. చిన్న ఇల్లు కూడా నిర్మించుకున్నాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కొన్నాళ్లకు ఇక ఎలుగుతో ఆటలు ఆడించటం మానేశాడు వెంకటు. తన దగ్గర ఉన్న డబ్బులతో ఓ కొట్టు పెట్టుకొని సరుకులు అమ్మటం ప్రారంభించాడు. ఎలుగును కూడా జాగ్రత్తగా చూసుకోసాగాడు. ఒకరోజు ఉదయం లేచి చూసేసరికి అది కనిపించలేదు. ఎంత వెతికినా ప్రయోజనం లేకపోయింది. దాంతో స్నేహితుని కలిసి విషయం చెప్పాడు వెంకటు. నువ్వు కొట్టు పెట్టుకున్నావు కదా, ఇక దాని అవసరం నీకు లేదని వెళ్ళిపోయి ఉంటుంది. దాని ప్రాణాలు కాపాడావు కాబట్టి ఇంతకాలం కృతజ్ఞతతో నీకు బతుకు తెరువునిచ్చింది. వన్యజీవులకు స్వేచ్ఛ కన్నా మించింది ఏముంటుంది అన్నాడు అతను. ఇక చేసేది ఏం లేక వెంకడు మనసులోనే ఎలుగుకి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఎంతైనా అడవి జీవులు కానీ మూగజీవులు కానీ మనుషులకి చాలా కృతజ్ఞత పడి ఉంటాయి.